ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల ప్రముఖ హిందూ మత ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావును రాష్ట్రం నైతిక విలువలు సలహాదారుగా నియమించింది. రెండేళ్ల పాటు కొనసాగే ఈ పదవికి క్యాబినెట్ హోదాను కూడా కల్పించింది. నైతిక విలువల సలహాదారుగా రాష్ట్రంలోని పాఠశాలలు, కళాశాలలోని విద్యార్థుల్లో నైతిక విలువలు, నీతి నియమాలను పెంపొందించేందుకు చాగంటి కోటేశ్వరరావు కృషి చేస్తారని ప్రభుత్వం పేర్కొంది. ఎవరి కోటేశ్వరరావు? తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ ప్రవచనకారునిగా చాగంటి కోటేశ్వరరావుకు పేరు ఉంది. తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు చెందిన Chaganti food corporation of India ఎఫ్సిఐలో పనిచేసి రిటైర్ అయ్యాడు. దాదాపు రెండు దశాబ్దాలకు పైగా ఆయన వివిధ వేదికలు, దేవాలయాలు, పీఠాలు, టీవీ ఛానళ్లు, సామాజిక మాధ్యమాల్లో ఆధ్యాత్మిక ప్రసంగాలు చేస్తున్నారు. ఆయనకు ఎంతోమంది అభిమానులు ఉన్నారు. ప్రవచనకర్తగా ఆయన పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న నేపథ్యంలో పాలకులు కూడా వరుసగా ఆయనకు పదవులిస్తూ వస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ హయాంలో ఆయనకు ప్రభుత్వం సాంస్కృతిక సలహాదారు పదవి లభించింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టీడీపీ ధార్మిక కార్యక్రమాల సలహాదారుగా చాగంటిని నియమించిన ఆయన సున్నితంగా తిరస్కరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంతవరకు నైతిక విలువలకు సంబంధించి స్పష్టంగా ఎటువంటి మార్గదర్శకాలు విడుదల చేయలేదు. ప్రజాప్రభుత్వాలు ఇలా చేయొచ్చా? ఒక మతానికి చెందిన ప్రబోధకుణ్ణి నైతిక విలువల కోసం ప్రజాధనంతో నడిచే రాష్ట్రం ప్రభుత్వం ఎలా నియమిస్తుంది అనే ప్రశ్న ఇప్పుడు పలువురి నుంచి వినిపిస్తుంది. పాఠశాలల్లో విద్యార్థులకు మోరల్ వాల్యూ అనే సబ్జెక్టు ఉంటుంది. ఇతరులతో ఎలా ప్రవర్తించాలి, ఎలా గౌరవించాలి, ఎలా ఎలా సాయపడాలి, క్రమశిక్షణ, దయ, కృతజ్ఞత, నిజాయితీ, తమ పనులు తాము చేసుకోవటం, సమాజం పట్ల బాధ్యత వంటి అంశాలు ఇందులో ఉంటాయి. హిందూ మతానికి చెందిన పురాణాలు, ఇతిహాసాలు, గ్రంథాల ఆధారంగా chaganti pravachanalu చేస్తుంటారు. ఆయన ప్రసంగాల్లో ఛాందసవాదంతో పాటు మహిళల విషయంలో ఆయన బోధించే విషయాలపై అనేక విమర్శలు ఉన్నాయి. లౌకిక దేశంలోని రాష్ట్రంలో అన్ని కులాల మతాల విద్యార్థులకు ఆయన నైతిక విలువలను ఎలా బోధించగలరు అని ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి కత్తి పద్మారావు ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇంతవరకు నైతిక విలువలకు సంబంధించి స్పష్టంగా ఎటువంటి మార్గదర్శకాలు విడుదల చేయలేదు. విద్యా వ్యవస్థలో మత ప్రవచనాలు చెప్పే ఛాందసవాదులను చొప్పిస్తే సమాజ నిర్మాణంలో తేడా వస్తుంది. బాల్యం, యవ్వనం ఆరంభంలో మనసు స్వచ్ఛందంగా, స్వేచ్ఛగా ఉంటుంది. అలాంటి మనసుల్లోకి కూడా నైతిక విలువలు ముసుగులో మతం చొప్పించి మౌఢ్యం వైపు మళ్లించడం అవాంఛనీయ. ప్రవచనాలు చెప్పే వారితో వ్యక్తిత్వ వికాసం ఎలా?
హిందూ ధర్మానికి సంబంధించి ఆధ్యాత్మిక ప్రబోధకుడు చాగంటి కోటేశ్వరరావుకు చాలా మంచి పేరు ఉంది. ప్రభుత్వాలు కావాలనుకుంటే ఆయన సేవలను హిందూ ధార్మిక పీఠాల్లో, దేవాలయాల్లో, పుణ్యక్షేత్రాల్లో హిందూ సమాజానికి సంబంధించి ఎక్కడైనా వినియోగించుకోవచ్చు. కానీ లౌకిక దేశంలో రాష్ట్రంలోని అన్ని మతాలు, కులాలు, వర్గాలు చదువుకునే విద్యా వ్యవస్థలో ఆయన భావజాలాన్ని ప్రచారం చేయించాలని చూడటం సరికాదు. ఓ మత ప్రచారకుణ్ణి తీసుకువచ్చి పిల్లలకు వ్యక్తిత్వ నిర్మాణం చెబుతామని రాష్ట్ర ప్రభుత్వమే ప్రకటించడం, అందుకు కేబినెట్ హోదా ఇచ్చి ప్రజాధనం ఖర్చు పెట్టడం రాజ్యాంగ విరుద్ధం అని ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి కత్తి పద్మారావు అన్నారు. చాగంటి వారు చెప్పినవన్నీ పురాణ కథలు, అవి ఫిక్షన్ నుంచి పుట్టినవి. ఫిక్షన్ నుంచి చెప్పేది వాస్తవ జీవన దృశ్యాలు కాలేవు. ప్రామాణిక ప్రవచనాల్లో కళాత్మకమైన ఊహాజనితమైన ప్రప ప్రవచనమే ఉంటుంది. కానీ జీవితాన్ని వాస్తవంగా చూపించే పర్సనాలిటీ డెవలప్మెంటు చదువుకోవటం, చూసుకోవటం, అభివృద్ధికి చేయటం, లైబ్రరీకి వెళ్ళటం, విజ్ఞాన మందిరాలకు వెళ్ళటం, పరీక్షలు రాయటం, నిరంతర అధ్యయనం చేయటం వంటి నైతిక సూత్రాలతోనే అలవడుతుంది. వ్యక్తిత్వ వికాస నిర్మాణం దక్షత చెప్పడం భిన్నమైన సబ్జెక్టు ఇది. ఏ మతం నుంచి నేరుగా రాలేదు. రేపు చాగంటి వారు చెప్పినా వేరే మతాల వాళ్ళు స్వీకరించరు. అందుకే ఇలాంటి పదవుల్లో మతపరమైన లౌకిక ప్రజాస్వామ్య సామ్యవాద భావజాలాన్ని ఉన్న వ్యక్తి వ్యక్తిత్వ వికాస నిపుణులను నియమించాలి అని కత్తి పద్మారావు సూచించారు. చంద్రబాబు ఎవరి మెప్పు కోసమో చేస్తున్నారు. ఒక ప్రభుత్వమే నేరుగా ఒక మత ప్రచారకుడిని తీసుకువచ్చి ఇలా పదవులు ఇవ్వటం ఎక్కడా లేదు. సీఎంగా ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు గతంలో ఎప్పుడూ ఇలా చేయలేదు. పర్సనాలిటీ డెవలప్మెంట్కు సంబంధించిన నిపుణులు, రచయితలు చాలామంది ఉన్నారు. అలాంటి వారిని తీసుకువచ్చి క్లాసులు చెప్పించాలి. లౌకిక ప్రజాస్వామ్య సామ్యవాద భావజాలంతో పాటు కరుణ, ప్రేమ, ఆత్మీయత, దానం, సహనం వంటి వాటిపైన పిల్లలను చైతన్యవంతం చేయాలే కానీ ఫిక్షన్ గురించి చెప్పే ఆధ్యాత్మిక వేత్తను తీసుకువచ్చి మెప్పించటం, లౌకిక దేశంలో కేవలం హిందూ ధర్మానికి ప్రతినిధిగా ఉన్న ఓ ప్రవచనకారుని తీసుకువచ్చి నైతిక విలువలను ప్రబోధించే పని అప్పచెప్పటం సరికాదు. నైతిక విలువలు అంటే సనాతన ధర్మం ఒకటే కాదు. chaganti koteswara rao నియామకంతో సనాతన ధర్మమే నైతిక అనే అభిప్రాయం బలపడుతుంది అని సీనియర్ జర్నలిస్టు ఉషా ఎస్ డాని వ్యాఖ్యానించారు. విద్యార్థులకు నైతికత కావాలే కానీ సనాతన ధర్మాలతో ఏం పని? ఈ మధ్య సనాతన ధర్మం అంటూ హడావుడి చేస్తున్న పవన్ కళ్యాణ్ను సంతృప్తి పరిచేందుకే నియమించినట్టు ఉంది. అసలు సనాతన ధర్మం ఏమిటనే దానిపైనే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితిలో ఈ పోస్టుపై ప్రభుత్వం ఆలోచించాలి. లేదంటే ఆ పోస్టులో విద్యారంగంలో కృషి చేసిన వారిను, సామాజిక కార్యకర్తలను నియమించాలి. ప్రభుత్వం అప్పచెప్పిన పని మంచిది కాబట్టే చేయడానికి అంగీకరించాను అని chaganti koteswara rao అన్నారు.
గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన పోస్టులపై ఆసక్తి చూపని నేపథ్యంపై మాట్లాడేందుకు ఆయన ఇష్టపడలేదు. నైతిక విలువలు పదవికి సంబంధించిన ఆర్డర్ చూసి ఇది చదివిన తర్వాత ఆ పోస్టులో జాయిన్ అయిన తర్వాత నేను వివరంగా మాట్లాడతాను అని స్పష్టం చేశారు. ఇప్పుడు ఇంతకు మించి మాట్లాడలేను అని chaganti koteswara rao తెలిపారు.